Hello everyone, welcome back to my channel proddaturlo ammakutty. ఇవాల్టి వీడియోలో సప్త శనివారంలో ఇది మూడవ వారం అన్నమాట. ఈ మూడవ వారం నేను పూజా విధానము కానీ తర్వాత ప్రసాదాలు కానీ ఏమేం చేశాను అన్నది మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. నాది ఆల్రెడీ 2 వారాలు అయిపోయాయి. ఇవాళ వచ్చేసి సప్త శనివారంలో మూడవ వారం అండి. ఇవాళ మూడవ వారంలో స్వామివారికి నైవేద్యము ఇక్కడైతే ఒకటి స్పెషల్గా చేశానండి స్వామివారి కోసము. అది మీకు లాస్ట్లో చూపిస్తాను నేను ఏం స్వామికి నైవేద్యం పెట్టాను అన్నది. మరి ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? పూజ అనగానే మనం ప్రసాదం కంపల్సరీ చేస్తాం కాబట్టి మనం ఇంటికి శుభ్రం చేసేసుకొని, గ్యాస్ స్టవ్ కూడా శుభ్రం చేసేసుకొని, మంచిగా మనకి ఒక పాజిటివ్ వైపు రావాలి కాబట్టి మంచిగా ముగ్గేసుకొని, ఇంటి బయట కూడా మంచిగా ఒక ముగ్గేసేసుకొని, గడపమాలు క్లీన్ చేసేసుకొని అయితే ఎవరెవరి ఇష్టం వాళ్ళదండి. ముగ్గు చిన్నదిగా వేసుకోవాలన్నా పెద్దదిగా వేసుకోవాలన్నా ఎవరెవరి ఇష్టం వాళ్ళది పెట్టేసుకొని అయితే నైటే చేసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ప్రసాదము యథావిధిగా అయితే ఇక్కడ పానకం చేశానండి. పానకం నానబెట్టుకున్నాను. కొంచెం యాలక వేసేసి దేవుడికి సరిపోయే మాత్రమే పెట్టుకుంటున్నానండి. ప్రతిసారి ఎక్కువ ఎక్కువ చేసేసి వేస్ట్ చేసేస్తున్నాను. అందుకే స్వామివారికి ఎంతైతే కావాలో అంత మాత్రమే చేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి వడపప్పు నానబెట్టుకుంటున్నాను. మంచిగా అయితే పెసరబ్యాలు నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. థర్డ్ వన్ వచ్చేసి, సరే ఇది ప్రసాదం అయితే కాదు, అక్షింతలు. అంటే నేను అన్నీ ఒకేసారిగా క్లియర్గా చేసేసుకొని తర్వాత నేను దేవుడి దగ్గరకు వచ్చి కూర్చుంటానండి. అందుకే నాకు ఏవైతే గుర్తుంటాయో ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటాను రావుకాలం వచ్చేలోపే. ఇక్కడ వచ్చేసి అక్షింతలు కూడా చేసేసుకున్నాను. థర్డ్ వన్ వచ్చేసి పంచామృతం అండి. పచ్చిపాలను తీసేసుకున్నాను యథావిధిగా. నచ్చిన డ్రై ఫ్రూట్స్, నచ్చిన తర్వాత పండ్లు వేసేసుకున్నాను. తర్వాత ఇక్కడ తేనె వేసుకోవచ్చు, చక్కెర, ఇలా మనం నెయ్యి కూడా వేసుకోవచ్చు అండి. ఆవు నెయ్యి మనకి ఏది అవైలబుల్ ఉంటే మనం అది చేసుకోవచ్చు అండి. మంచిగా అయితే నేను అరటిపండు వేసుకున్నాను. కొంచెం ఎండు ద్రాక్ష ఉంటే ఎండు ద్రాక్ష, చక్కెర కూడా వేసేసుకున్నాను. మంచిగా కలుపుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఈ గ్యాప్లోపే నేను మెయిన్గా స్వామివారికి ఇష్టం కాబట్టి బెల్లమన్నం కూడా చేసేసుకొని రెడీగా పెట్టుకున్నాను. అంటే ఆల్రెడీ చేయలేదు, స్టవ్ మీద ఉంది. ఇక్కడ వచ్చేసి స్వామివారికి పిండి దీపాలు అయితే చేస్తూ ఉన్నాను. మీరు లాస్ట్ వీడియో చూసినట్టయితే నేను పిండి దీపాలు ఏ విధంగా చేయాలి, ఎంత ఈజీగా చేయాలి అన్నది నేను మీకు వీడియోలో చూపించాను. ఎవరైనా మన ఛానల్లో చూడకపోతే కింద ట్యాగ్ చేస్తాను, చూసేయండి. ప్రతి వీడియోలో చూపిస్తూనే ఉన్నాను యథావిధిగా.
సో యథావిధిగా పిండినైతే తీసేసుకొని బెల్లము పండు ఇవన్నీ చేసేసుకున్నాను.
తర్వాత మీకు పానకము, వడపప్పు, తర్వాత బెల్లమన్నము, ఇవి వచ్చేసి పిండి దీపాలు చూపిస్తూ ఉన్నాను.
అందరికీ తెలిసిందే, ప్రతి వీడియోలోనూ చెప్తూ ఉన్నాను.
ఎందుకంటే నేను ప్రతి వీడియోను పోస్ట్ చేసుకోవాలి అనుకుంటున్నాను కాబట్టి ప్రతిసారి మీకు కొన్ని కొన్ని చూపిస్తూ ఉన్నానండి. ఇవాళ వచ్చేసి దేవుడికి స్పెషల్గా అయితే ఒక ఐటెం పెట్టానండి. దేవుడికి చలివిడి పెట్టానండి. చలివిడి చేసి పెట్టాను. ఎందుకంటే నేను ముందుగానే బియ్యం నానుపుకున్నాను కదా, అంటే నాకు పిండి దీపాల కోసం పిండి నానుపుకున్నాను. అలాగే కొద్దిగా పక్కకు తీసుకొని కూడా పక్కన పెట్టుకున్నానండి చలివిడి కోసము. పిండి దీపాలకి వచ్చేసి నేను ఇక్కడ ఫుల్గా అయితే నేను చూపించలేదండి, కొంచెం కొంచెం షార్ట్ షార్ట్గా అయితే చూపించాను. ఎందుకంటే ప్రతిసారి ప్రతి వీడియోలో మీకు చూపిస్తూ ఉన్నాను కాబట్టి మీకు ఈ విధంగా అయితే చూపిస్తూ ఉన్నాను. సో మంచిగా వచ్చేసి ఇక్కడ 7 దీపాలని అయితే నేను రెడీగా చేసేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఎందుకంటే 2 అవర్స్ అయితే నా బాగా డ్రై అయిపోవాలి పిండి దీపాలు వచ్చేసి. ఇక్కడ వచ్చేసి ఇవాల్టి వీడియోలో సప్త శనివారం 3వ వారంలో దేవుడికైతే ఒక స్పెషల్ ఐటెం చెప్పాను కదా, చలివిడి. ఇప్పుడు చలివిడికి తగినంత బియ్యం పిండి తీసుకున్నాను. ఇంట్లోనే ఆడిచ్చేసుకొని మంచిగా ఆడిచ్చేసుకొని పక్కన పెట్టేసుకొని మనము పిండి దీపాలకి ఎట్లయితే తీసుకున్నామో అదే పిండినే తీసుకుంటున్నానండి. తగినంత పిండి, తర్వాత ఎండు కొబ్బరి కొద్దిగా వేసుకున్నాను, కొద్దిగా యాలక కూడా వేసుకుంటూ ఉన్నాను. తర్వాత ఇందులో వచ్చేసి బెల్లం యాడ్ చేసుకుంటున్నాను. మనం ఎంతైతే తీసుకుంటామో అంత క్వాంటిటీ తగ్గట్టుగా తీసుకుంటూ ఉన్నాను. ఇక్కడ వచ్చేసి నేను 7 ఉండలు పెడుతున్నానండి. 7 చలివిడి పెడుతున్నాను. మా సైడ్ చాలామంది చలివిడి అంటారు, మా సైడ్ వచ్చేసి చలిపిండి అంటారనమాట. సో చలిపిండి అయితే నేను దేవుడికి 7గా అయితే చిన్న చిన్న ఉండలు చేసుకొని దేవుడికి అయితే పెట్టుకుంటూ ఉన్నాను. అందుకే దేవుడి వరకు మాత్రమే నేను ఇక్కడ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. మంచిగా మెత్తగా అయితే నేను మిక్సీకి కొట్టేసుకున్నాను. మీకు అవసరం అనిపిస్తే లైట్గా వాటర్ స్ప్రింకిల్ చేయండి మిక్సీకి పట్టేటప్పుడు, అవసరం అనిపిస్తేనే వేయండి. తర్వాత మనకు నచ్చిన సైజులో మనమైతే ఇక్కడ చలిపిండిని ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. నేను చిన్న చిన్న బాల్స్గా చేసేసుకొని 7 ఉండలైతే స్వామివారికి నైవేద్యంగా పెట్టుకుంటూ ఉన్నాను. ఇవాల్టి వీడియోలో వచ్చేసి స్వామివారికి ఇది స్పెషల్ ఐటమ్ అండి. స్వామివారికి చాలా అంటే చాలా ప్రీతికరమైనదండి చలిపిండి అనేది. నేను వచ్చేసి ఇక్కడ ఎవ్రీ ఇయర్ నేను నాగుల చవితి పండగ అప్పుడు మాత్రమే నేను ఇది చలిపిండి తింటానండి. ఎందుకంటే మా అమ్మ నువ్వులుండలు చేస్తుందన్నమాట. నువ్వులుండలు ప్లస్ ఈ చలిపిండి చేస్తుంది ఆ టైంలో. దేవుడికి అంటే నాగులకి పెట్టుకుంటాం కదా మనము, ఆ టైంలో మాత్రమే చేస్తుంది. నేను కొన్ని కొన్ని వీడియోస్లో విన్నప్పుడైతే స్వామివారికి చలిపిండి కూడా ఇష్టము అంటే నేను అందుకే చలిపిండిని కూడా చేసి స్వామివారికి పెట్టాను. తర్వాత నేను కూడా తిన్నాను, చాలా బాగా అనిపించింది ఆ టేస్ట్, ఆ ఫ్లేవర్ అనేది. నేను ఇయర్లీ ఒక్కసారే తింటాము. మనకు కావాలంటే చేసుకోవచ్చు, బట్ ఎందుకో చేసుకోలేదు. నేనైతే మాత్రము ఆ చలిపిండి మాత్రము నాగుల చవితి పండగకి మాత్రమే మా ఇంట్లో చేసుకుంటామండి. అలా చేసిన విధానం అనేది నాకు మా అమ్మనైతే బాగా గుర్తు చేసిందనమాట. అంటే అమ్మ గుర్తుంటుంది, బట్ అది తినింది నేను మీ బిఫోర్ అప్పుడే అనమాట, పెళ్ళి కానప్పుడు తింటూ ఉన్నాను. అమ్మ ఎప్పుడు ఇలా పెడుతూ ఉండేది కదా, ఇప్పుడు నేను చేస్తూ ఉన్నాను అనేది అయితే అనిపించింది. సో స్వామివారికి అయితే 7 ఉండలుగా పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మామూలుగా యథావిధిగా బెల్లమన్నం అయితే చూపిస్తూ ఉన్నాను. ఇక్కడ వచ్చేసి ఎక్స్ట్రాగా బెల్లమన్నంలో వచ్చేసి పాలు వేసానండి. పాలు మంచిగా యాలకలు వేసేసి మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని స్వామివారికి అయితే మంచిగా అయితే నైవేద్యం నేను ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి. ఇక్కడ వచ్చేసి నెయ్యి అయితే నేను కామన్గా అన్నిట్లోనూ యూస్ చేస్తానండి. ఇంకా స్వీట్ చేస్తున్నామనంటే కంపల్సరీ నెయ్యి కానే కావాలి కాబట్టి నా దగ్గర వచ్చేసి ఇక్కడ ద్రాక్ష మాత్రమే ఉన్నింది. సో నేతిలోని వేయించేసుకొని ద్రాక్షతో పెట్టేసుకున్నానండి. స్వామివారికి ఒక కప్పులో అయితే పక్కన పెట్టుకుంటూ ఉన్నాను. నెక్స్ట్ సాటర్డే అనగానే ఫ్రైడే యథావిధిగా ఇంట్లో క్లీనింగ్ అనేది మామూలే అండి. తర్వాత క్లీనింగ్ అంతా నైటే అయిపోయింది. ఇప్పుడు స్వామివారి పీఠాన్ని అయితే నేను మంచిగా శుభ్రం చేసేసుకొని మంచిగా పసుపుతో అలుక్కొని తర్వాత ఇక్కడ నేను మంచిగా ముగ్గులు అయితే వేసుకుంటూ ఉన్నాను స్వామివారి పీఠానికి. ఇక్కడ వచ్చేసి నేను అష్టదళ పద్మ ముగ్గు అయితే వేస్తూ ఉన్నానండి. మంచిగా ముగ్గు పిండి, తర్వాత లేకుంటే బియ్యం పిండితో కానీ, తర్వాత పసుపు కుంకుమలతో కూడా వేసేసుకొని మనం యథావిధిగా వస్త్రాన్ని అయితే పరుస్తూ ఉంటాం కదా, ఆయనకు నేను ఇక్కడ వాష్ చేసి ఆ వస్త్రాన్ని వేసేసి మంచిగా కలశాన్ని కూడా రెడీ చేసేసుకొని పసుపు కుంకుమలతో రెడీ చేసేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఈ పూజ వచ్చేసి నేను లాస్ట్ వీక్ చేశానండి. షార్ట్ వీడియోలో కూడా పోస్ట్ చేస్తాను, మ్యాక్సిమం చేశానని అనుకున్నా, గుర్తుకులేదు. సో ఇది వచ్చేసి 3వ వారం కాబట్టి ఇంకా నాకు వచ్చేసి 5 వారాలు ఉన్నాయండి. మామూలుగా అయితే 7 వారాలే, కానీ చాలామంది 8వ వారం కూడా చేస్తే మంచిది అని అంటే సరే చేద్దాము అని కూడా నేను అనుకుంటూ ఉన్నాను. చూద్దాం ఎన్ని రోజులకి అవుతుందో, ఎన్ని మంత్స్కి అవుతుందో. ఇంకా 5 వీక్స్ అయితే పెండింగ్లోనే ఉంది. సో మంచిగా కలశాన్ని రెడీ చేసేసుకొని ఆకులు 5 ఆకులుగా పెట్టేసుకుంటూ ఉన్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడ వెంకటేశ్వర స్వామిని మంచిగా శుభ్రం చేసేసుకొని క్లీన్ చేసేసుకొని ఆయనకి పసుపు కుంకుమలతో పెట్టేసుకున్నాను. స్వామివారి పీఠానికి ఒక వస్త్రాన్ని పరిచి అందులో 5 గుప్పెళ్ళు బియ్యాన్ని కూడా వేసేసుకొని స్వామివారి పీఠం కూడా చిన్నది ఏర్పాటు చేసేసుకొని దానిపైన వెంకటేశ్వర స్వామిని అయితే కూర్చోపెట్టాను. తర్వాత పక్కలోనే కలశాన్ని కూడా యథావిధిగానే నేను పెట్టేసుకుంటూ ఉన్నాను. చాలామంది కలశాన్ని పెట్టుకుంటారు, పెట్టుకోలేని వాళ్ళు కలశం పెట్టుకుంటేనే మంచిది అని నా ఒపీనియన్. తర్వాత గౌరీ గణపతిని అయితే యథావిధిగా ఆయనని పెట్టేసుకొని కుంకుమ పెట్టేసుకొని స్వామివారి దగ్గర పెడుతూ ఉన్నాను. తర్వాత నేను మా హస్బెండ్ స్వామివారికి తులసి దళాలు ఇష్టం కాబట్టి ప్రతి వారంలో కూడా నేను తులసి దళాలు కంపల్సరీగా పెడుతూ ఉన్నాను. కాబట్టి ఈ వారం కూడా ఆయనకి తులసి దళాలు ప్రీతికరమైనది కాబట్టి ఫస్ట్ తులసి దళాలను పెట్టి తర్వాత మనం పూలతో అయితే మంచిగా ఆయనకు సమర్పించేసుకుంటున్నాను. తర్వాత మాది ముడుపు ఉంది కదా, ముడుపు కూడా మేము మనసులో అనుకొని, అంటే మేము ఫస్ట్లోనే ముడుపు కట్టాము. ఫస్ట్ వారంలోనే మేము అయితే ఆ ముడుపునే 8 వారాల వరకు కంటిన్యూషన్ చేస్తూ ఉన్నామండి. మేము ఎవ్రీ వీక్ మేమైతే ముడుపు మళ్ళీ కొత్తగా అయితే కట్టలేదు. సో దండం పెట్టేసుకొని మా కోరికలు ఏమైతే ఉన్నాయో ఆయన దగ్గర పెడుతూ ఉన్నాను. నాది అండ్ మా హస్బెండ్ది ఇద్దరిది ముడుపు అన్నమాట. సో ఇంకా వచ్చేసి ఇక్కడ యథావిధిగా అయితే పుష్పాలతో అలంకరించుకుంటూ ఉన్నాను. ఇక్కడ వచ్చేసి ఆయనకి గోవిందనామాలు అయితే పెడుతూ ఉన్నానండి. బాగా బాగా డ్రై అయిపోతేనే కొంచెం మనకు కూడా మనం ఆయిల్ వేసినా కూడా బయటికి రాకుండా స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. ఫస్ట్లో కష్టపడినంతగా నేను రెండో వారంలో కానీ మూడో వారంలో కానీ పిండి దీపాల కోసం అయితే అంత కష్టపడలేదనండి. ఒక 15 మినిట్స్లో నేను రెడీ చేసేస్తున్నాను. తర్వాత పూజ అనగానే మనం మంచిగా గాజులు వేసుకొని బొట్టు పెట్టుకొని మంచిగా చీర కట్టుకొని, తెలుగింటి సాంప్రదాయం అంటే మనం చీర కట్టుకుంటేనే కదా ఆ బ్రైట్నెస్ కూడా వచ్చేది. సో మంచిగా చీర అయితే కట్టేసుకొని ఇక్కడైతే డైరెక్ట్ వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నానండి.
పిండి ప్రమిదలు ఎలా ఉంది? నేను సెకండ్ వారంలో మీకు చేసి చూపెట్టాను కదా, పిండి ప్రమిదలు అందరూ చేస్తూ ఉంటారు. చాలా ఈజీగా అయితే ఒక కాఫీ కప్పుతో అయితే నేను మీకు చేసి చూపెట్టాను కదా. ఎలా ఉంది నా ట్రిక్ అనేది నాకు కామెంట్ చేయండి. ఇది నాది మూడో వారం పూజ అన్నమాట. సప్త శనివారం మూడో వారము.
సో మనం ఏదైనా పూజ చేసేటప్పుడు మంచిగా సాంప్రదాయంగా చీర కట్టుకుంటేనే మనకు కూడా ఒక మంచి పాజిటివ్ ఫీలింగ్ అనేది వస్తుంది. సో నేను అంతా రెడీ చేశాక నేను ఇక్కడ శారీ కట్టుకుంటాను. ఇవాళ వచ్చేసి లాస్ట్ వీక్ వచ్చేసి నేను ఇక్కడైతే రాహుకాలం అయిపోయినాక నేను పూజ చేశానండి, లేట్ అయిపోయింటే.
ఫ్లవర్స్ దేవుడికి, వెంకటేశ్వర స్వామికి నిండుగా ఆయనకి మంచిగా పూలతో సమర్పించుకుంటూ ఉన్నాను. నా ఛానల్లో ఎవరైతే ఉన్నారో సప్త శనివారం చేసే వాళ్ళు ఎవరు ఉన్నారనేది నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ అయితే చాలామంది వాచ్ చేస్తూ ఉన్నారు. కొంచెం పూజా విధానం, నేను పూజ ఎలా చేస్తున్నాను అనేది నేను వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటే సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతూనే ఉన్నారు. కానీ లైక్స్ మాత్రం ఇవ్వట్లేదు. లైక్స్ ఇస్తేనే కదా నాకు కూడా కొంచెం మంచి మోటివేషన్ లాగా ఉంటుంది.
అమ్మవారికి చూడండి ఎంత నిండుగా చిట్టి ఒక రోజా అన్నమాట. వెంకటేశ్వర స్వామికి నేను ఒక చిన్న విగ్రహం తీసుకున్నాను అన్నారు కదా, విగ్రహం అయితే నేను అనుకున్నాను ఆ విగ్రహం పెడితే ఏం బాగుంటుంది, పటం కూడా అదే పనిగా రెడీ చేద్దాం అనుకున్నాను. కానీ నాకు దేవుడి గదిలో అయితే వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంది, పక్కలో విఘ్నేశ్వరుడు, తర్వాత వచ్చేసి శివుడు, పార్వతి ఉన్నారనమాట. ఇట్లా ఒక మూడుగా అయితే ఉన్నాయి. అందుకు ఈయనను పెట్టాను. కానీ పెట్టిన తర్వాత నాకు చాలా బాగా అనిపించింది. నేనేమో ఆర్డర్ ఇవ్వాలా, ఒక విగ్రహం అయితే ఆర్డర్ ఇవ్వాలా అని, మా హస్బెండ్ వచ్చేసి వద్దు, దేవుణ్ణి ఇలానే కూర్చోబెట్టు, సాక్షాత్తు తిరుమలలో ఎలా అయితే ఉన్నాడు దేవుడు అలానే వెలిసినట్లు ఉన్నాడు మన ఇంట్లో, కాబట్టి అలానే పెట్టు అన్నాడు. బట్ నాకైతే మంచిగా అనిపించింది, వీడియోస్లో చూస్తున్నప్పుడు కానీ చాలా మంచిగా అనిపించింది. దేవుడికి పండ్లు తీసుకున్నాను, అరటి పండ్లు, మామిడికాయలు సీజన్లో వచ్చేది, డ్రాగన్ ఫ్రూట్ అయితే 3 రకాలుగా అయితే దేవుడికి పెడుతూ ఉన్నాను. అలా వచ్చేసి మూడో శనివారంలో నేను దేవుడికి అయితే ఒక స్పెషల్ ఐటమ్ అయితే చేశాను. అది ఏంటి అనుకుంటున్నారా? నాకు ఆల్రెడీ మీకు వీడియో అంతా స్టార్టింగ్లో చూసినట్టయితే నేను ఈరోజు దేవుడికి ఏం నైవేద్యం పెట్టానైతే మీకు అర్థమైపోతుంది. రొటీన్గా వచ్చేటి వచ్చేసి బెల్లమన్నం. దేవుడికైతే ఖచ్చితంగా బెల్లమన్నం ఇష్టం కాబట్టి పెడుతూ ఉన్నాను. పానకము, వడపప్పు, పంచామృతం చేశాను. ఎక్స్ట్రాగా వచ్చేసి చలిపిండి చేశానండి. చలిపిండి మీకు తెలిసే ఉంటుంది. నువ్వుల పిండి చలిపిండి చేసి తర్వాత నాగుల చవితికి పెడుతూ ఉంటారు కదా. సో దేవుడికి ఇవి చలిపిండి కూడా ఇష్టం అనేసి నేను 7 చలిపిండిలు చేసినాను. నేను ఇవి మా అమ్మ నాకు నాగుల చవితి రోజు మాత్రమే చేసేదన్నమాట, మిగతా డేస్లో చేసేది కాదు. నువ్వుల పిండి తినేవాళ్ళమే, బట్ ఈ చలిపిండి మాత్రము నాగుల చవితి పండగకి మాత్రమే చేస్తుంది. బట్ నేను దేవుడికి ఇలా చేసిందంటే నాకు ఆ మెమొరీస్ అనేది బాగా గుర్తుకొస్తూ ఉన్నాయి. మూడో వారం వచ్చే స్పెషల్గా మూడో వారము దేవుడికి అయితే నైవేద్యము చలిపిండి చేశాను. 7 ఉండలు చేసి పెట్టాను. చాలా చక్కగా కుదిరినాయి. దేవుడికి అయితే పెట్టుకున్నాను. ఏ పూజ చేసినా దేవుడి గదిలో దీపం పెట్టాలి కాబట్టి నాకు మొత్తం 11 అవుతున్నాయి. పూజ చేస్తున్నాం అంటే రావుకాలం అయిపోయిన తర్వాత పూజ చేస్తున్నాం. ఎప్పుడు 9 o'clockకే నేను 9 o'clock లోపే దీపం పెట్టేదాన్ని. ఇవాళ.
దేవుడు నామాలు వింటూ ఇలా నేను ఇక్కడ దేవుణ్ణి అయితే రెడీ చేసుకుంటూ, తర్వాత పూజ చేసుకుంటూ ఇలా ఉంటే మనకు ఒక మంచి పాజిటివ్ వైబ్ అనేది వస్తుందనండి. అందుకే.